Hi, welcome to Amma Vantalu. ఈరోజు అదిరిపోయే చికెన్ గోంగూర కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకుందాము. అందులో తగినంత ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చికెన్ గోంగూర, మటన్ గోంగూర, రొయ్యలు అండ్ గోంగూర చాలా బాగుంటుందండి కర్రీస్. ఉల్లిపాయలు ఎక్కువ వేగవలసిన అవసరం లేదు. ఇప్పుడు చికెన్ వేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను చికెను. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాము. చూడండి, కొంచెం వాటర్ వచ్చింది కదా, ఒకసారి అంతా మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దాము. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ధనియాల పౌడరు, గరం మసాలా ఎక్కువ అవసరం లేదు, గరం మసాలా వేయకపోయినా పర్వాలేదు, నేను కొంచెం వేసాను. ఇప్పుడు తగినంత కారం వేసుకుందాము. ఒకసారి అంతా మళ్ళీ కలుపుకుందాం మంచిగానే. ఇప్పుడు గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల వరకు ఉడకనిద్దాము. చూడండి, ఇంకా వాటర్ ఉంది. కుక్కర్లో అయితే ఇంకా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకుని అందులో గోంగూర, మన కర్రీ బట్టి మన చికెన్ ఎంత తీసుకున్నాం దాన్ని బట్టి మనం గోంగూర క్వాంటిటీ చూసుకోవాలి. పులప ఎక్కువ తినేటోళ్ళు అంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. చూడండి, ఇలా ఒకసారి మంచిగా కలుపుకుని చూడండి గోంగూర ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా స్పూన్తో మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఒకసారి చూసుకుందాము. కర్రీ కూడా దగ్గర పడింది. ఇప్పుడు ఈ గోంగూర కూడా వేసేసుకుందాము. నేనైతే పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు 2 నుంచి 3 నిమిషాలు మనకి సరిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది కర్రీ. ఈ కర్రీకి అయితే ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు వేరే కడాయి తీసుకుని అందులో తాలింపు వేసుకుందాము.
ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి ఇందులో. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకుని మంచిగా దోరగా ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మన చికెన్ గోంగూరని ఇందులో వేసేసుకుందాం, తాలింపులో వేసేసుకుందాం. మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. ఒకే ఒక్క నిమిషం మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని ఒక్క నిమిషం మగ్గబెట్టేసుకున్న తర్వాత చూడండి, కర్రీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.